హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మా గార్డెన్లో పూసిన కలువ పూలు చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా బ్లూమింగ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టైము 2 అవుతుంది ఫ్రెండ్స్. అదే మార్నింగ్ టైం అయితే బాగుండేది. క్లోజ్ అయ్యే టైం ఫ్రెండ్స్, క్లోజ్ అవుతున్నవి. ఇంకా మొగ్గలు ఉన్నవి, పువ్వులు చూడండి. ఇందులో అయితే 3 వచ్చాయి ఫ్రెండ్స్. ఇది మన డబ్బా ఫ్రెండ్స్, పెరుగు డబ్బా, కేజీ పెరుగు డబ్బాలో అన్నట్టు. ఇదిగో ఇంకా మొగ్గలు ఉన్నాయి, ఇదిగోండి మొగ్గలు. ఇది మొన్న పోసింది ఫ్రెండ్స్, మొత్తానికి క్లోజ్ అయిపోయింది. ఇది ఈరోజే బ్లూమింగ్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చెప్తే మీరు నమ్మరు, నేను లీటర్ బాటిల్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, స్ప్రైట్ బాటిల్, అందులో ఇది దీన్ని పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, థమ్స్అప్ బాటిల్ ఫ్రెండ్స్, లీటర్ది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇంకా చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇంకా ఇది క్లోజ్ అయింది ఫ్రెండ్స్ ఫ్లవరు. అదే మార్నింగ్ టైం అయితే ఓపెన్ అయి ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మధ్యాహ్నం టైం కాబట్టి మధ్యాహ్నం నుంచి ఇది క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ట్రాపికల్ వెరైటీ ఫ్రెండ్స్. మనం తీసుకుంటే మొక్కలు ట్రాపికల్ వెరైటీ తీసుకోవాలి ఫ్రెండ్స్. హార్డీ తీసుకుంటే అవి ఫ్లవరింగ్ రావు ఫ్రెండ్స్. ఇదే ట్రాపికల్ అయితే 1 మంత్లోనే మనకి ఫ్లవరింగ్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి క్లోజ్ అవుతున్నవి ఫ్రెండ్స్. నన్ను ఒక సిస్టరు కామెంట్లో అడిగారు ఫ్రెండ్స్, మీ కలువలు బాగా పూస్తున్నాయి సిస్టర్, మావి రావట్లేదని. ఫ్రెండ్స్, మనం ఈ కలువ పూలకి 15 డేస్కి ఒకసారి కంపల్సరీ ఏదైనా ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చెరువులో ఉండే కలవలకైతే ఆ వర్షం పడ్డప్పుడు ఆ పొలంలో ఉన్న వాటర్కి ఆ మట్టి అంతా కొట్టుకొచ్చి బలం అనేది ఉండి ఫ్లవరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మనము బకెట్లో ఇలా చిన్న చిన్న పాట్లలో ఇట్లా పెట్టుకుంటాం కాబట్టి వాటికి బలం ఉండదు ఫ్రెండ్స్. అందుకే మనము 15 రోజులకు ఒకసారి వాటికి ఫర్టిలైజర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది DAP friends, మనకి ఫర్టిలైజర్ షాప్లలో, ఎరువుల షాప్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. కేజీ 40 రూపీసే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక స్పూను, స్పూన్ అంటే స్పూన్ నిండా తీసుకోవద్దు ఫ్రెండ్స్. ఇంత మనకి టబ్బులల్లో చేపలు ఉన్నాయి అనుకుంటే ఇలా పేపర్లో వేసేసి పొట్లం కట్టేసుకోండి ఫ్రెండ్స్. మిడిల్లో మనము కలువలు పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, ఇటు చివరికని మట్టిలో గుచ్చేసేయాలి ఫ్రెండ్స్. మనకి చేపలు లేకపోతే మనం డైరెక్ట్గా వాటర్లో వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు ఇందులో చేపలు లేవు ఫ్రెండ్స్, టబ్లలో ఉన్నాయి. కానీ ఇది NPK friends, NPK 99919. ఇది కూడా అలాగే ఫ్రెండ్స్, ఇంతది స్పూన్కి కొంచెం తక్కువ. చేపలు ఉంటే కంపల్సరీ మనం పేపర్లో అలా పొట్లం కట్టేసుకొని పెట్టుకోవాలి. నాకు చేపలు లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం 15 రోజులకు ఒకసారి ఇలా ఫర్టిలైజర్స్ ఇస్తుంటే మనకు ఫ్లవరింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ చిన్న డబ్బాలను థమ్స్అప్ డబ్బాలో, లీటర్ థమ్స్అప్ డబ్బాలోనే చూసారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఫ్లవర్ చూసారు కదా. అది కేజీ పెరుగు డబ్బాలు చూసారు కదా, 3 ఫ్లవర్స్ వచ్చినాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. మనకి ఫ్లవరింగ్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నా చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.